andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 24వ తారీఖున ఢిల్లీకి సిద్ధం అంటున్న తరుణంలో ఇప్పుడు అందరి చూపు ఢిల్లీ వైపుకు మళ్ళబోతుంది. ఎస్, andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆటవిక పాలన గురించి యావత్ దేశం దృష్టికి తీసుకెళ్లేందుకు jagan సిద్ధమైపోయారు. మనతో కలిసి వచ్చే పార్టీలన్నిటినీ కలుపుకొని మనం ముందుకు వెళ్దామంటూ నిన్న జరిగిన ఎమ్మెల్యేల మంత్రుల భేటీలో జగన్మోహన్ రెడ్డి గారు కీలక ఆదేశాలైతే ఇవ్వడం జరిగింది. వైసీపీ క్యాడర్కు ఒక బిగ్ బూస్ట్ మాదిరిగా ఇప్పుడు ఢిల్లీ ధర్నా మొదటి నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ నెల 24న ఢిల్లీలో నిర్వహించే ధర్నాకు అన్ని పార్టీలను ఆహ్వానిద్దామంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తాజాగా andhra pradesh లో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఏకంగా వినుకొండ వేదికగా ysrcpparty కి సంబంధించిన సామాన్యుడు ఓ కార్యకర్తను విచక్షణారహితంగా నరికి చంపిన విషయాన్ని వైసీపీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇదేదో ఒక్కటో రెండో కాదండి, కూటమి అధికారంలోకి వచ్చిన 45 రోజుల్లో దారుణమైన ఘటనలు అనేకం చవిచూస్తున్న సందర్భాలు. ప్రతి అడుగులో jagan ప్రశ్నించారు. ప్రతి అడుగులో jagan కూటమి నేతలకు, అధినేత chandrababuకు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి సైతం వార్నింగ్ ఇచ్చారు. ఏదైనా చేయి దాటిపోయిన తర్వాత ఇక ఆకులు పట్టుకోవడం వేస్ట్, ఇంకా జరగాల్సిన దాడులు ఆపడమే ఇప్పుడు ఉన్న ఎజెండా. ఇందులో భాగంగా జరుగుతున్న హింసాత్మక ఘటనలు, కార్యకర్తలు ఒక మనోధైర్యం కోల్పోతున్న వైసీపీ కార్యకర్తలు మనోధైర్యం కోల్పోతున్న ఈ తరుణంలో jagan ఢిల్లీ వేదికగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా andhra pradesh లో జరుగుతున్న ఈ దాడుల గురించి ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన అడుగులు సిద్ధం చేస్తున్నారు. ఇక jagan చేపట్టబోతున్న ఈ యుద్ధంలో భాగంగా అనేక పార్టీలు మద్దతు పలికే ఛాన్స్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరుగుతున్న దాడుల గురించే తాను ఫోకస్ చేశారు. రాష్ట్రంలో పూర్తిగా ఒక భయాందోళనక వాతావరణాన్ని సృష్టించడం, లా అండ్ ఆర్డర్ను పూర్తిగా తమ కంట్రోల్కి తెచ్చుకున్న కూటమి నేతలు చేస్తున్న అరాచకాలను ఎండగట్టడమే ఎజెండాగా ముందుకు తీసుకెళ్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు andhra pradesh లో జరుగుతున్న నేపథ్యంలో ఇక అసెంబ్లీలో సైతం గవర్నర్ ప్రసంగ సమయంలో ప్రభుత్వాన్ని నిలదీద్దామని, ఈ అరాచకాలను ఆపాలి అంటూ ఏకంగా ఢిల్లీకి వేదికగా కేంద్ర దేశ ప్రధాని అయిన మోదీ అయితేనేమి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అయితేనేమి వీళ్ళతో అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అపాయింట్మెంట్ తీసుకొని వీళ్ళని కలిసి వీళ్ళకు కూడా ఇదంతా కూడా ఈ అంశాలన్నీ కూడా వీళ్ళ దృష్టికి తీసుకెళ్లేందుకు jagan సిద్ధమవుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు సైతం ఈ ధర్నాకు మద్దతు తెలిపే ఛాన్స్ కనబడుతుంది. పార్టీలకు అతీతంగా అందరినీ మనం జతగట్టుకొని మనం ముందుకెళ్దాం, అన్ని పార్టీల మద్దతుతో మనం ముందుకెళ్దాం అంటున్నారు jagan గారు. కాబట్టి ఢిల్లీలో చేపట్టబోతున్న వైసీపీ ధర్నా పెద్ద ఎత్తున గ్రీన్ సిగ్నల్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఏ రాష్ట్రంలో బీజేపీ చేస్తున్న అరాచకాలు కానీ ఎక్కడ కానీ ఏదైనా సరే, ఇప్పుడు andhra pradesh లో కూటమి అధికారంలోకి ఉందంటే ఇండైరెక్ట్గా బీజేపీకి సంబంధించిన చేయి కూడా ఉంది కాబట్టి మోదీని ప్రశ్నించేందుకు కాంగ్రెస్ సైతం ఇక్కడ జతకట్టే ఛాన్స్ కనబడుతుంది. అదే జరిగితే jagan గొంతుతో కాంగ్రెస్ జతకట్టి వాళ్ళ గొంతును కూడా అందిపుచ్చుకుంటే అందితే కనుక అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దేశం మొత్తం డెఫినెట్గా చూస్తుంది. ఏపీ వ్యాప్తంగా జరుగుతున్న ఈ దాడులను ఖండించేటట్టు అన్ని రాష్ట్రాలు అందరూ కార్యకర్తలు, మంత్రులు, ముఖ్యులు, రాజకీయ పండితులు అందరూ కూడా వాస్తవానికి దగ్గరగానే ముందుకెళ్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ysrcpparty. ఏదేమైనప్పటికీ జరుగుతున్న దాడుల దృష్ట్యా jagan ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కూటమిని ఎక్కడికక్కడ ఎండగట్టడం వల్ల కూటమికి ఓటు వేయడమే తప్పైంది అన్న భ్రమ ఇప్పటికే ప్రజలు బయటకు వస్తున్నారు. ఏంటి కూటమికి ఓటేసి గెలిపిస్తే ఈ మాదిరి చేస్తున్నారు అంటూ కూడా మనకు ఆల్రెడీ ప్రజానికం నుంచి గొంతు కూడా లేస్తున్నాయి. దీన్ని మరింత బలం చేకూరేలా, దీనికి మరింత ఆద్యం పోసేలా jagan సైతం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ముందుకు అడుగులు వేస్తూ ఖచ్చితంగా అడుగులు కూడా వేయాలి. ఎందుకంటే ఆ రేంజ్లోనే ఆ మర్డర్లు జరుగుతున్నాయి. ఆ రేంజ్లోనే chandrababu సర్కార్ కనీసం వాటిపై స్పందించకుండా దాన్ని కూడా వైసీపీకే అటాచ్ చేసి వాళ్ళు మాట్లాడుతుండడం కూడా నిజంగా బాధాకరం. ఒక మనిషి ప్రాణం పోయిన తర్వాత కూడా తప్పొప్పులు రాజకీయాలు పక్కన పెడితే ఆ మనిషిని తీసుకెళ్ళి లోపటేసి తనకు ఎవడు కూడా మద్దతు లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. తప్పు చేసిన వాడు నడి రోడ్డు మీద సాక్ష్యాధారాలతో దొరికినప్పటికీ కూడా ఇంకా వాడు మీ వాడే అని మీరు మీరు కొట్టుకొచ్చి కావాల్సుకుని దాన్ని రాజకీయంగా తిప్పుతున్నారేంటో అని చెప్పడం నిజంగా సిగ్గుచేటే.